భక్తి వీక్షకులందరికీ శ్రీ పంచమి సరస్వతి అమ్మ యొక్క అనుగ్రహం కటాక్షం మెండుగా కలగాలని శుభాకాంక్షలు. శ్రీ సరస్వతి నమోస్తుతే అంబ శ్రీ సరస్వతి నమోస్తుతే అంబ శ్రీ సరస్వతి నమోస్తుతే పరదేవతే శ్రీ సరస్వతి నమోస్తుతే పరదేవతే శ్రీపతి గౌరీ పతి గురు గుహ వినుతే విధియువతే శ్రీ సరస్వతి నమోస్తుతే. సరస్వతి ఎన్నో రకాలుగా మనందరికీ వ్యక్తమవుతూ ఉంటుంది. దానిని మనం వింటే మనం చక్కదైన జ్ఞానంలో ఉన్నట్టు, దాన్ని మనం చూస్తే చక్కదైన జ్ఞానంలో ఉన్నట్లు. నాకెప్పుడూ ఈ శ్లోకం గుర్తు రావడానికి కారణం అదే. ఎవరి నోట్లోంచైనా ఏదైనా చక్కదైన మాట రావచ్చు, అలాగే చేతలో కూడా ఏదైనా ఒక మంచి పని ఉండవచ్చు. దానిని మనం స్ఫూర్తిగా తీసుకుంటే అది ఏ సరస్వతి. ఆ సరస్వతిని మనందరం కూడా కటాక్షం కోరడానికి, ఆమె కటాక్షం పొందటానికి ఏర్పాటైన ఈ శ్రీ పంచమి రోజున మీ అందరికీ అమ్మ అపారమైనటువంటి వాక్కుని, ఆ వాక్కు ద్వారా సిద్ధిని, ఆ సిద్ధి ద్వారా అపారమైనటువంటి జన్మ సార్థక్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.